రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల వాగులు వంకలు పొంగిపొర్లడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాలను ముంపు నుంచి తప్పించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.
కాకినాడ జిల్లాలో మూడు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం మండలాల్లో ఉన్న చెరువులు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. మధ్యతరహా సాగునీటి ప్రాజెక్టు సుబ్బారెడ్డి సాగర్ నుంచి ఆరు వందల క్యూసెక్కులు నీరు కాలువల ద్వారా తరలిపోతోంది. తాండవ రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. ఎమ్మెల్యే దివ్య వరద ప్రభావిత ప్రాంతాల్ని పరిశీలించారు. తుని, పాయకరావుపేట మధ్య వంతెన గోడ పడిపోవడంతో అధికారులు రక్షణ చర్యలు చేపట్టారు. అన్నవరం పంపా రిజర్వాయర్లో నీటి నిల్వలు పెరగడంతో నీటిని విడుదల చేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం బొడ్డగుంట గ్రామానికి చెందిన వీరలక్ష్మికి పురిటి నొప్పులు రావడంతో ఆమెను కిలోమీటర్ దూరం మోసుకెళ్లి అతి కష్టం మీద వాగు దాటి అంబులెన్స్ ఎక్కించారు. అంబులెన్స్లోనే వీరలక్ష్మి మగబిడ్డకు జన్మనిచ్చింది. వరద ప్రభావంతో విశాఖ నుంచి బయలుదేరే పలు రైళ్లు రద్దు కావడంతో ప్రయాణికులకు పడిగాపులు తప్పడం లేదు. సుదూర ప్రాంతాలకు వెళ్లేందుకు రవాణా సదుపాయం లేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు.
విశాఖపట్నం నుంచి నాకు సికింద్రాబాద్ ట్రైన్ ఉంది. ఇప్పుడు ఆ ట్రైన్ నేను ఎక్కిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బయలుదేరడానికి ఉందనగా ఆ ట్రైన్ నాకు క్యాన్సిల్ అయింది. అప్పటికప్పుడు దిగి బయట బస్సులు కూడా ట్రై చేశాను. ఈ వాతావరణం దృష్ట్యా బస్సులు కూడా లేవండి. రాత్రి ముందుగా ఇంటిమేట్ చేయకుండా ట్రైన్ ఎక్కిపోయిన ఇంకా అరగంటలో తీస్తారనగా అప్పుడు చెప్పారు మనకి, ఏమంటే ట్రైన్ క్యాన్సిల్ అయిందంటే దిగిపోండి అని. బస్సులు కూడా కష్టంగా ఉంది సార్, ఎందుకంటే బస్సులు కూడా క్యాన్సిల్ అయిపోయి ఉన్న బస్సులు కూడా టికెట్కి నాలుగు వేలు ఐదు వేలు అడుగుతున్నారు.
సికింద్రాబాద్ వెళ్ళాలి సార్. ఇప్పుడు ట్రైన్ లేవనేసి అంటున్నారు. అదే పరిస్థితి. ఇప్పుడు ఏడు చేయడం ఏడు తెలియక అంటుంది.
అంటే ఏ బళ్ళు అయితే తిరుగుతున్నాయో ఆ బళ్ళకి టికెట్లు మేము ఎంక్వైరీలు అడిగిన తర్వాత వాళ్ళకి టికెట్స్ ఇస్తున్నామండి. వాళ్ళకి చెప్తున్నాం, బళ్ళు క్యాన్సిల్స్ అయితే మళ్ళీ టికెట్లు తీసుకోవద్దు, ఎంక్వైరీలో కన్ఫర్మ్ చేసుకుని టికెట్లు తీసుకోమని చెప్తున్నాం.
భారీ వర్షాల కారణంగా ఒంగోలులో ముంపు ప్రాంతాల్లో అధికారులు చర్యలు చేపట్టారు. కాలువల్ని ఆక్రమించి చేపట్టిన నిర్మాణాల్ని తొలగించారు. పోతురాజు కాలువలో పేరుకుపోయిన చెత్త తొలగించారు.